హిందూ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 14వ తేదీన ఏలూరు వైఎంహెచ్ హాల్లో పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి బాలల దినోత్సవ వేడుకలు మరియు ప్రత్యేక కార్యక్రమంగా భారతదేశ స్వాతంత్ర స్ఫూర్తి గేయం వందే మాతరం 150 సంవత్సరాల ఉత్సవాల కొనసాగింపు వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎర్రా సోమలింగేశ్వరరావు, కేవీ సత్యనారాయణ, కార్యనిర్వాహక కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎరదల ముద్దుకృష్ణ, మజ్జి సూర్యకాంతారావు తెలియజేశారు. బుధవారం వైఎంహెచ్ హాల్లో జరిగిన సమావేశంలో కార్యక్రమాల కరపత్రాలను ఆవిష్కరించి ప్రదర్శించారు. కార్యక్రమాల్లో భాగంగా ఉదయం విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, డ్రాయింగ్ పోటీలు, వందే మాతరం బృంద గేయాలాపన పోటీలు నిర్వహించనున్నట్లు, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా స్థానిక నృత్య కళాకారులచే నృత్య ప్రదర్శనలు, సంగీత కళాకారులచే వందే మాతరం పూర్తి గీతం ఆలాపన ఘనంగా నిర్వహించనున్నట్లు, తదుపరి పలు రంగాల్లో ప్రఖ్యాతి చెందిన కళాకారులకు సత్కార కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడతాయని, అనంతరం పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదాన సభ జరుగుతుందని సంస్థ సభ్యులు పేర్కొన్నారు. కావున నగర ప్రజలు, కళాభిమానులు పెద్ద సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాలను తిలకించాలని వారు కోరారు. సమావేశంలో మేనేజ్మెంట్ కమిటీ సహాయ కార్యదర్శి సిహెచ్ సాయితేజ, కార్యనిర్వాహక కమిటీ గౌరవ అధ్యక్షులు జవ్వాజి మోహన్ విఠల్, ఉపాధ్యక్షులు ఎల్ వెంకటేశ్వరరావు, ఎల్వీఆర్, సహాయ కార్యదర్శి కేబీరావు, సభ్యులు ఏ పార్వతీ రామచంద్రన్, కానాల మురళీకృష్ణ, దువ్వి హేమసుందర్, గండికోట రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
వ్యాసరచన పోటీలు జరపడానికి నిర్ణయించడం జరిగింది.
యువజన సంఘం ఆధ్వర్యంలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా మరియు వందే మాతరం 150 సంవత్సరాలు ఉత్సవాలు పురస్కరించుకొని 14వ తారీఖున శుక్రవారం నాడు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా వివిధ కార్యక్రమాలు నిర్వహించబోతున్నాము. సాయంత్రం ముఖ్యంగా 6 గంటలకు ఈ స్థానిక ప్రముఖ నాట్య కళా సంస్థలచే నాట్య ప్రదర్శనలు, అంతేకాకుండా వందే మాతరం పూర్తి టెస్ట్ అంటే పూర్తి పాటని అంతటిని కూడా నన్ను మన లోకల్ కళాకారులైనటువంటి సాయి గణేష్ కీబోర్డ్ వారి యొక్క ఆధ్వర్యంలో ఇంకా చాలామంది సంగీత కళాకారులైనటువంటి హిందూ అర్జున్ రావు గారు వీళ్ళందరితోటి కలిపి పూర్తి గీతాన్ని ఆలాపన చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సందర్భంగా కొంతమంది కళాకారులకి పురస్కారాలు అందజేయబడుతుంది. ఎర్రా సోమలింగేశ్వరరావు గారి పురస్కారం, జవ్వాజి మోహన్ విఠల్ గారి పురస్కారం, అదేవిధంగా గుడిపాటి లలితా శర్మ గారి పురస్కారం, జవ్వాజి పాండురంగారు గారి పురస్కారం, అదేవిధంగా ఇరదల ముద్దుకృష్ణ గారి పురస్కారం, అలాగే కేవీఎస్ ట్రస్ట్ పురస్కారం, వీళ్ళందరికీ కూడా కళాకారులకి 5,000 రూపాయలు చొప్పున వారందరికీ కూడా సత్కారం అందించబోతున్నాము. అంతేకాకుండా పుర ప్రముఖులు కూడా ఆహ్వానిస్తున్నాము. వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొబోతున్నారు. ఇందులో ఈ వివిధ విభాగాల్లో అంటే వ్యాసరచన పోటీల్లో, డ్రాయింగ్ పోటీల్లో, వందే మాత బృంద గేయాలాపన పోటీల్లో ఎవరైతే గెలిచారో వాళ్ళందరికీ కూడాను కానాల మురళీకృష్ణ గారు ఆయన బహుమతులు ఆయన అందజేయబోతున్నారు. మరి ఇంత పెద్ద కార్యక్రమం బాలల దినోత్సవం సందర్భంగాను మరియు వందే మాతరం 150 సంవత్సరాల ఉత్సవాల సందర్భంగాను ఇంతటి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఏలూరు వైఎంహెచ్ఏ ప్రతి సంవత్సరం నవంబర్ 14 చిల్డ్రన్స్ డే ప్రకారం దానికి జవహర్లాల్ నెహ్రూ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఇంకా భారీగా చేయాలనే ఉద్దేశంతో కమిటీ నిర్ణయించడం జరిగింది. పిల్లలకు ఉదయం పూట్ల డ్రాయింగు, వ్యాసరచన పోటీలు జరుగుతాయి. దాంట్లో గెలుపొందిన ప్రతి విద్యార్థికి క్యాష్ ప్రైజ్, మెమోంటో, సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సాయంత్రం వందే మాతర గీతం మీద పోటీలు గ్రూప్ బృందగానాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో గెలుపొందిన వారికి కూడా క్యాష్ ప్లస్ మెమోంటో, సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అన్ని స్కూళ్ళ విభాగాల నుంచి పిల్లలు పాల్గొని వారి యొక్క ప్రతిభను కనబర్చి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నగరవాసులకు తెలియజేస్తున్నాను.
WIN TV news ఇంతటితో సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ బులెటిన్లో కలుద్దాం. నమస్తే.